వారిని అందరి తరఫున సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం ఈజ్ వెల్కమ్ టు ది మన జిల్లా సుపరింటెండెంట్ సార్ గారు గౌరవ వందనాన్ని స్వీకరిస్తూ ఉన్నారు భాగస్వామ్యం ఇవ్వడానికి మన జిల్లా పాలనాధికారి గారు మరియు జిల్లా మెజిస్ట్రేట్ గారు అయినటువంటి శ్రీ ఎస్ షణ్మోహన్ గారు విచ్చేస్తున్నారు వారికి వేదిక మీదికి సాధారణంగా ఆహ్వానం కొలుపుతోంది మన జిల్లా యంత్రాంగం వారికి స్వాగతం సుస్వాగతం నేటి కార్యక్రమంలో భాగంగా పాలనాధికారి గారు పతాకావిష్కరణ గావిస్తున్నారు ఈ కార్యక్రమ వారిని అందరి తరఫున సగోరంగా మీరు మీరికి ఆహ్వానిస్తున్నా ప్లీజ్ వెల్కమ్ టు ది ట ఈరోజు మన కార్యక్రమంలో భాగస్వామి ఇవ్వడానికి మన జిల్లా పాలనాధికారి గారు మరియు జిల్లా మెజిస్ట్రేట్ గారు అయినటువంటి శ్రీ ఎస్ షణ్మోహన్ గారు విచ్చేస్తున్నారు వారికి వేదిక మీదికి సాధారణంగా ఆహ్వానం కొలుపుతోంది మన జిల్లా యంత్రాంగం వారికి స్వాగతం సుస్వాగతం నేటి కార్యక్రమంలో భాగంగా పాలనాధికారి గారు పతాకావిష్కరణ గావిస్తున్నారు ఈ కార్యక్రమ పోలీస్ వందనాన్ని స్వీకరిస్తున్నారు పరేడ్ కమాండర్ శ్రీ ఏ మధుగారు ఆర్ఐఏఆర్ ఎన్ చిత్తూరు గారు అలాగే రివ్యూలో జిల్లా మెజిస్ట్రేట్ అయినటువంటి మన శ్రీ బి రామ్మోహన్ ఆర్ఎస్ఐఆర్ చిత్తూరు లీడ్ బై సెకండ్ ప్లాటూన్ ఆర్మ్ రిజర్వ్ లీడ్ బై శ్రీ రమేష్ ఎస్ఐ రూపం పిఎస్ అండ్ థర్డ్ ప్లాటూన్ అసిస్టెంట్ బై ఆర్ అమర్ నారాయణ ఆర్ఎస్ఐ And third platoon civil police led by sri p Banu prakash reddy arsi and assisted by umasankar esi one town ps fourth platoon civil women police vita wpc fifth platoon home guards led by srimati S. Sarishma whb and assisted by kodand ramudu HC kumar B. Arita, class third Ram Singh and Guru. Then the first platform now reserve the lake. So, for was, was the of the to the highest for

మనం జరుపుకుంటున్న ఈ వేడుకలో పాల్గొనేందుకు ఇచ్చేసిన స్వాతంత్ర సమరయోధులకు ప్రతినిధులకు న్యాయాధికారులకు పులప్రములకు పుల ప్రముఖులకు అధికార అనధికారులకు విద్యార్థి విద్యార్థులకు పాత్రికేయులకు జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మన దేశ స్వాతంత్రం కోసం పూజ బాపూజీ నాయకత్వంలో ఎందరో చేసిన త్యాగాలు మనందరూ తీసుకుంటే సామాజిక ఆర్థిక అంతరాలను తగ్గించి దేశ ప్రజలందరి సమానత్వానికి కృషి చేసిన భారత రాజ్యాంగ రూపకర్త భారత రత్న బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ తో పాటు ఎందరో మహిళయులను మనమందరం ఈ పండుగ వేళ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మన దేశ స్వాతంత్ర సిద్ధికి స్వాతంత్ర భారత దేశంగా ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర దేశంగా ఆవిర్భవించడానికి కృషి చేసిన ఎందరో త్యాగదరులు వారందరికీ నా పుష్పాంజలి దేశం నలుమూలల ఎంతో సంబరంగా జరుపుకుంటున్న ఈ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సంబరాలు జిల్లాలోని ప్రతి పౌరుని మధ్యలో దేశభక్తిని నింపుతుంది మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్షలకు ఆశయాలకు అనుగుణంగా సమిష్టి కృషితో నీతి నిజాయితీలతో మన చిత్తూరు జిల్లాలో అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలుపుతున్నామని జిల్లా ప్రజలందరికీ సమయాన హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను మన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఎన్నో వినూత్నమైన ఆదర్శనీయమైన సంక్షేమాభివృద్ధి పథకాలను చిత్తూరు జిల్లాలో అందరూ ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో సాధించిన జిల్లా ప్రగతిని ఈ శుభ సమయంలో మీ ముందుంచే అవకాశం కలిగినందుకు ఎంతో ఆనందిస్తున్నాను ఆరోగ్యమే మహాభాగ్యంగా రాష్ట్ర ప్రభుత్వం జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని థర్టీన్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీ ప్రారంభించి ఫ్యామిలీ డాక్టర్ కార్యక్రమంతో అనుసంధానం చేసుకుని ఉపయోగ మండలాలలో నలభై నాలుగు సంచార వాహనాల ద్వారా యాభై ఆరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్స్ ద్వారా మరియు పద్నాలుగు పట్టణ ఆరోగ్య కేంద్రాల్లో తొమ్మిది వందల నాలుగు వందల తొంభై ఐదు హెల్త్ క్యాంప్స్ నిర్వహించి లక్ష డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఎనిమిది మందికి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చికిత్సను అందించాం డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా మూడు వేల రెండు వందల యాభై ఐదు జకులకు గతంలో రూపాయలు పది లక్షల వరకు ఉచితంగా అందించే వైద్య చికిత్స పరిమితిని రాష్ట్ర ప్రభుత్వం రూపాయలు ఇరవై ఐదు లక్షలకు పెంచగా కొత్తగా ఏర్పడిన చిత్తూరు జిల్లాలో ఒక లక్ష అరవై ఆరు వేల నాలుగు వందల డెబ్బై మూడు ఆరోగ్యశ్రీ కార్డులు అందించాం అందిస్తున్నాం విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞానం ద్వారా విద్యను అందించేందుకు గాను పదహారు వందల డెబ్బై మంది విద్యార్థులకు ట్యాబ్లను ఉచితంగా పంపిణీ చేశాం రూసా పథకం కింద పద్నాలుగు కోట్లతో ద్రవిడ యూనివర్సిటీ నందు అదనపు తరగతి గదులు కార్వేట్ నగరం ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు ఒకటిన్నర కోటి అంచనా విలువతో ప్రారంభించిన పనులు ముగింపు దశలో ఉన్నాయి బిఎన్ఆర్ గేడ్ నందు ఐటీఐ నందు నాలుగున్నర కోట్లతో చిత్తూరు ప్రభుత్వ నందు డెబ్బై లక్షలతో ఎంపీ ల్యాడ్స్ కింద స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నిర్మాణ పనులు పూర్తి చేశాడు చిత్తూరులో కోటి రూపాయలతో బ్లడ్ బ్యాంక్ భవనం తొంభై లక్షలతో చిత్తూరు నందు బీసీ భవనం ఎస్డబ్ల్యూఆర్ఎస్సీ నకు అదనపు వసతులు నాబార్డు నిధులు ముప్పై ఏడు లక్షలతో పూర్తి చేశారు కుప్పంలో ఒక కోటి రూపాయలతో అగ్నికు నక్షత్రియ బీసీ భవనం నిర్మాణం పూర్తి చేసి రెండు కోట్లతో వాల్మీకి భవనం ప్రారంభించడం ముగింపు దశలో ఉన్నది జగనన్న అమ్మఒడి పథకంలో భాగంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం సంబంధించి జిల్లాలో రెండు లక్షల నలభై నాలుగు వేల ఏడు వందల ఆరు మందికి విద్యార్థుల తల్లి ఖాతాలోకి పదిహేను కోట్లు ఖాతా ఇందులో ఒక వెయ్యి ఎనభై పాఠశాలలు ముప్పై జూనియర్ కళాశాలలో ప్రభుత్వ భావన చేపట్టడం జిల్లాలో పన్నెండు ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో రెండు వేల నాలుగు వందల అంగన్వాడి కేంద్రాల పరిధిలో వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కింద ఏడు నెలల నుండి మూడు సంవత్సరాల లోపల యాభై నాలుగు వేల ఒక మంది పిల్లలకి ఇలా ముప్పై ఒక వేల నాలుగు మంది రైతు కుటుంబాలకు నూట ఎనభై నాలుగు కోట్లు రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై కుటుంబాలకు వ్యవసాయ పండుగ రుణాల కింద

ముఖ్యంగా రెడ్ కలర్ లో పాలీ హౌస్ లు సెడ్ నెట్ హౌస్ అధిక విలువ గల కూరగాయలు మరియు పూల సాగు గాను ఒకటిన్నర హెక్టార్లు ప్లాస్టిక్ మచ్చింగ్ పథకం కింద నాలుగు వందల అరవై ఒక్క హెక్టార్లు నూట నలభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఆరు ఎకరాలలో మల్బరీ సాగు చేస్తూ రాష్ట్రంలో ద్వితీయ స్థానంలో ఉన్నాం జిల్లాలోని ఇరవై తొమ్మిది వేల నూట ఒక మంది పాలకు గిట్టుబాటు ధర కల్పించేందుకు తగిన ప్రణాళికను రూపొందించి పాల సేకరణ ప్రారంభించాం మహాయజ్ఞం నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమం జిల్లా ఒక వెయ్యి మూడు వందల ఇరవై ఐదు కోట్లు పిఎంఏవై వైఎస్ఆర్ అర్బన్ పథకం కింద పట్టణాల్లో మరియు అర్బన్ డెవలప్మెంట్ పరిధిలో కార్యక్రమంలో ఇప్పటి వరకు నలభై మూడు వేల

రైతులకు ద్వారా నాలుగున్నర కోట్ల రుణాలు మంజూరు చేశాను జిల్లాలో మూడు విడతలలో భాగంగా పదకొండు మండాలకు తాను మూడు వందల ఆరు పరిధిలో రెండు వేల ఎనిమిది వందల మూడు రైతులు ముప్పై ఏడు వేల నాలుగు వందల పదిహేడు లీటర్ల పాలు సేకరించి అత్యధికంగా ఆవు పాలకి లీటర్కి నలభై రూపాయల నుంచి నలభై ఐదు వరకు గేదె పాలకి రూపాయలు నుండి తొంభై రూపాయల వరకు పొందుతున్నారు జగనన్న స్వచ్ఛ సంకల్పంలో భాగంగా జిల్లాలోని ఆరు వందల తొంభై ఏడు గ్రామ పంచాయతీల ఆరు గ్రామ పంచాయతీల నందు తడి చెత్త పొడి చెత్త సేకరించి సాలిడ్ వె సెంటర్ తరలిస్తున్నాం వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూహక్కు మరియు భూరక్ష పథకం కింద ఏడు వందల డెబ్బై ఒకటి గ్రామాలలో డ్రోన్ సర్వే పూర్తి చేయడమైనది అరవై గ్రామాలలో గ్రౌండ్ ట్రూటింగ్ పూర్తి పనులు పూర్తి చేశారు ముప్పై ఐదు గ్రామాల్లో పురోగతిలో ఉన్నవి ప్రారంభించి గ్రామ వార్డు సచివాలయ మండల నియోజకవర్గ జిల్లా మరియు రాష్ట్ర స్థాయిలో ప్రజల నుండి భారీ భాగస్వామ్యంలో దాదాపు మూడు లక్షల మ్యాచ్లు జరుగుతున్నాయి ప్రస్తుతం నియోజకవర్గ స్థాయిలో మ్యాచ్లు నిర్వహించుకుంటున్నాం జిల్లాలో తొమ్మిది తొంభై రెండు వేల డెబ్బై రెండు మంది పురుషులు యాభై ఐదు వేల ఏడు వందల అరవై మూడు మహిళలు మొత్తం ఒక లక్ష నలభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై మంది క్రీడాకారులు రిజిస్టర్ చేసుకున్నారు వైఎస్ఆర్ జగన్ శాశ్వత భూహక్కు మరియు భూరక్ష పథకం కింద మన జిల్లాలో మూడు వందల ఏడు గ్రామాల్లో మూడు లక్షల ఎనభై మూడు వేల ఏడు వందల నలభై ఐదు ఎకరాల భూమి రీసర్వే పూర్తి చేసి తొంభై వేల రెండు వందల ఎనభై ఎనిమిది భూహక్కు పత్రములను మంజూరు చేసి బెసిక్ నోటిఫికేషన్ ఇచ్చాం హైవే నిర్మాణం శరవేగంగా జరుగుతోంది ఇవి రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి పూర్తవుతుంది తద్వారా జిల్లా నుండి చెన్నైలోని ఓడలేవులకి నేరుగా అనుసంధానం ఏర్పడి త్వరత గత పారిశ్రామిక అభివృద్ధి జరగటానికి ఊతమిస్తుంది పూర్ణకి మహిళల భద్రత కొరకు ప్రతి గడపకు మహిళా పోలీస్ స్టేషన్ మహిళా పోలీస్ కార్యక్రమం కల్పించ ప్రారంభించాం ఈ కార్యక్రమంలో మొదటి విడతగా జిల్లాలోని ముప్పై ఐదు పోలీస్ స్టేషన్ల పరిధిలో ముప్పై ఐదు వార్డులలో ఐదు వందల పన్నెండు మంది మహిళా పోలీసుల సహాయంతో సంబంధిత క్లస్టర్ వాలంటీర్ల సహాయంతో వార్డుల్లో సందర్శించి ప్రతి ఇంటిలోని మహిళతో మాట్లాడుతూ ఏడు వందల నలభై కంప్లైంట్లు నమోదు కాగా ఏడు వందల పది కంప్లైంట్లు పరిష్కరించగా వెళ్ళిన పద్ ఫిర్యాదులను పరిష్కరించుటగాను తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది గౌరవ శాసన మండలి సభ్యులకు గౌరవ శాసన సభ్యులకు ఇతర ప్రజాప్రతినిధులకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జిల్లా అభివృద్ధికి నిరంతరం సహకరిస్తూ ప్రజలకు న్యాయ సేవలను అందిస్తున్న గౌరవ జిల్లా జడ్జి గారికి శాంతి భద్రతల పరిరక్షణలో అహర్నిషలు శ్రమిస్తున్న జిల్లా ఎస్పీ గారికి జాయింట్ కలెక్టర్కి ప్రభుత్వ అధికారులకు సిబ్బందికి స్వేచ్ఛా సంస్థల ప్రతినిధులకు అధికార అనధికారులకు పాత్రికేయులకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను జై హింద్ రెండు వందల అరవై తొమ్మిది అంగన్వాడీ స్కూల్లోని ప్రీ ఫౌండేషన్ చేయడం పాఠశాలల్లో అత్యంత ఆధునికమైనటువంటి మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్ అండ్ స్మార్ట్ టీవీలను మంజూరు చేయడం జరిగిందని కూడా వివరించినారు జగనన్న విద్యా విద్యాకాను కింద రెండు వేల ఇరవై ఒక్క కోట్ల రూపాయల వ్యయంతో కిట్లు మరియు యూనిఫాము మూడు జతల షూస్ సాక్సు అవన్నీ కూడా ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశాలుగా గ్రామ పంచాయతీలో ప్రతి ఇంటిని గ్రామ కంఠంలోని ఇళ్లను మరియు వ్యవసాయ భూముల్లో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కార్యక్రమంలో బెస్ట్ కాగ్నేట్ అవార్డుగా ఫస్ట్ ప్లాటూన్ కంటిన్యూన్స్ అవార్డు కింద శ్రీ బి రామ్మోహన్ వారికి జిల్లా మొత్తానికి వెళ్తా ఉంది నేటి వరకు ఆరు వందల యాభై ఆరు గ్రామ పంచాయతీ పూర్తయింది ఇందుకు ముప్పై ఒక్క గ్రామ పంచాయతీల్లో ఇంకనో ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కల్లా పూర్తయినట్లుగా కార్యక్రమాన్ని రూపుది తెలియజేస్తున్నారు ఇకపోతే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ముందు ప్రధానమంత్రి సురక్ష యోజన మరియు అటల్ పెన్షన్ యోజన తదితర స్కీములపై గ్రామ పంచాయతీ ప్రజలకు అవగాహన కల్పించారని కార్యక్రమం ద్వారా ప్రాణాలకు ఆహ్వానిస్తున్నాము శకట్టాల ప్రదర్శనతో వారికి మొట్టమొదటి స్థానాల స్థానంగా భావించి ఎలా గౌరవ విదేశాఖ అధికారి మరియు పిఓ గారు బముటోని సేకరి మూడవ స్థానంలో నిలిచినటువంటి శకటం డాక్టర్ అరుణ గారు సేకరిస్తున్నారు ఈ శకటాల ప్రదర్శనలో మంచి ప్రదర్శన కనిపించినటువంటి ఈ మూడు శకటాల వారికి